Hi, welcome to Cinema Poster. మీరు ఎంతగానో ఎదురు చూసిన మరో ఇంట్రెస్టింగ్ ఫిలిం కంటెంట్తో మీ ముందుకు వచ్చింది మన channel. Power star Pawan Kalyan Saaho fame Sujeeth కాంబినేషన్లో వస్తున్న క్రేజీ మూవీ సెట్స్ మీద ఉన్న విషయం తెలిసిందే. డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ సినిమాకు టైటిల్గా హంగ్రీ చిత్తా OG పరిశీలనలో ఉన్నాయి. తమన్ మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమాలో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా చేస్తోంది. OG సినిమా కోల్కతా బ్యాక్డ్రాప్లో రాబోతుందని తెలుస్తోంది. సినిమా టీజర్లో power star యాటిట్యూడ్ ఫ్యాన్స్ని ఫిదా చేసింది. పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ ప్లాన్ చేస్తున్న ఈ సినిమా సెప్టెంబర్ 27న రిలీజ్ లాక్ చేశారు. సినిమా 60% వరకే పూర్తి కాగా pawan kalyan షూటింగ్కి వస్తే మరో నెల రోజుల షూటింగ్ పెండింగ్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఏపీ ఎలక్షన్ కారణంగా షూటింగ్స్ అన్ని పక్కన పెట్టి ఫోకస్ అంతా రాజకీయాల మీద పెట్టాడు pawan kalyan. Pawan రావాలంటే జూన్ జూలై వరకు వెయిట్ చేయాల్సిందే. ఒకవేళ ఆ టైంలో కూడా pawan డేట్స్ ఇవ్వకపోతే ఆగస్ట్ కల్లా సినిమా పూర్తి చేసి సెప్టెంబర్ రిలీజ్ కష్టమవుతుంది. అందుకే OG రిలీజ్ అంటూ చెప్పిన సెప్టెంబర్ 27న సినిమా రావడం కష్టమే అంటున్నారు. OG సినిమాతో సుజిత్ మరోసారి తన డైరెక్షన్ టాలెంట్ చూపించాలని ఫిక్స్ అయ్యాడు. pawan kalyan వీరాభిమానిగా ఫ్యాన్స్ ఆయన్ను ఎలా చూడాలనుకుంటున్నారో అందుకు ఏమాత్రం తగ్గకుండా OGని తెరకెక్కిస్తున్నాడు సుజిత్. సినిమా ఒకవేళ సెప్టెంబర్ 27న రిలీజ్ కాకపోతే డిసెంబర్ రేస్లో ఉండే ఛాన్స్ ఉంటుంది. డిసెంబర్లో క్రిస్మస్కి OG రిలీజ్ ఉండే అవకాశం ఉంది. ఆల్రెడీ క్రిస్మస్ రేస్లో Nithiin Robin Hood, Naga Chaitanya Thandel release అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో power star వస్తే మాత్రం ఆ సినిమాలు సైడ్ అవ్వాల్సిందే. మరి మేకర్స్ OG విషయంలో ఎలా ఆలోచిస్తున్నారో కానీ సినిమా ఎప్పుడెప్పుడు చూద్దామా అని power star ఫ్యాన్స్ అంతా కూడా సూపర్ ఎగ్జైటింగ్ గా ఉన్నారు. చూసారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.